Hi hello welcome back to my channel HymalathaGangadhar. ఈరోజు మన వీడియో స్పెషల్ వచ్చి చింతకాయలతో చేపల పులుసు అనమాట. కార్తీక మాసం అయితే అయిపోయింది కదా, సో ఇంక మేము నాన్ వెజ్ అయితే స్టార్ట్ చేస్తాము. సో స్పెషల్గా ఏంటంటే chinthakayalu ఈ సీజన్లోగానే వస్తాయి కదా, సో అందుకని చెప్పేసి నేను చేపల పులుసు చింతకాయలతో పెట్టాను. ఇంకా లేట్ చేయకుండా దీని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా చేపలను అయితే ఇలా నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలండి. నేను ఉప్పు పసుపు వేసి నీట్గా వాష్ చేసి అయితే పెట్టాను. రెండు మూడు సార్లు వాష్ చేస్తే మనం ఉప్పు పసుపు వేయడం ఏంటంటే నీచు వాసన లేకుండా పోతుందన్నమాట. ఈ ఫిష్ వచ్చేసి రోహు ఫిష్ అనమాట. సో ఇది పులుసుకి బాగుంటుంది, పెద్ద ముక్కలు. సో అందుకని నేను ఈ ఫిష్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. చిన్న చేపలు కూడా తీసుకోవచ్చు పులుసుకి, అది కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిన వెరైటీ అయితే తీసుకోండి. ఇలా కడిగి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం అయితే వేసుకుందాము. నేను త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ కారం అయితే వేసాను. ఈ కారం ఇంట్లో పట్టించిందండి, బాగుంటుంది, మంచి కలర్ కూడా వస్తుందన్నమాట. నెక్స్ట్ దీంట్లోకి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. నేను కళ్ళుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనం పులుసులోకి వాటిలోకి కళ్ళుప్పు యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది నార్మల్ సాల్ట్ కన్నా. తర్వాత ఇక్కడే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేను తర్వాత యాడ్ చేశాను. ఇప్పుడు మనం ముక్కలకి మంచిగా పట్టేటట్టు ఈ ఉప్పు కారం అయితే కలుపుకుందాము. ఇక్కడే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి, మనకి ముక్కకి బాగా పడుతుంది అనమాట ఆయిల్ యాడ్ చేయడం వల్ల. ఇప్పుడు పులుసుకు కావాల్సిన మసాలా అయితే రెడీ చేసి పెట్టుకుందాము. దీనికి ఆనియన్స్ ఒక టూ అండ్ హాఫ్ పెద్ద సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. తర్వాత అల్లం ముక్క తీసుకోవాలి, ఇంత సైజ్ అల్లం ముక్క అయితే సరిపోతుంది. తర్వాత వెల్లుల్లి, హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర, వన్ స్పూన్ అయితే ధనియాలు అండ్ కొంచెం త్రీ టు ఫోర్ లవంగాలు అయితే తీసుకున్నాను. ఇది మసాలా అంతా మనం మిక్సీలో కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తని పేస్ట్గా అయితే గ్రైండ్ చేసుకోకూడదు, అంత టేస్ట్ ఉండదు. అండి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇలానే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట బరకగా. ఇంకా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేసుకోని అవసరం లేదు, ఇవైతే సరిపోతుంది. నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి chinthakayalu అనమాట. సో ఇవేంటంటే నీట్గా కడిగి వాష్ చేసి పెట్టుకోవాలి ఒక టూ టు త్రీ టైమ్స్. ఇలా పెద్దగా ఉంటే ఏంటంటే పులుసు అయితే వగరు లేకుండా ఉంటుంది, మరీ చిన్నగా అలా ఉంటే అవి అయితే వగరు వస్తాయన్నమాట. అవి చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని నీట్గా అయితే వాష్ చేసుకున్నాను. తర్వాత మనం వీటిని బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసుకున్న తర్వాత దాని నుంచి మనం జ్యూస్ తీసుకోవాలి. chinthakayalu అయితే బాయిల్ అయిపోయినాయి. వీటిని కొంచెం స్మాష్ చేసుకుందాము. స్మాష్ చేసుకుని జ్యూస్ అయితే తీసుకుందాము. మరీ ఎక్కువ స్మాష్ చేసుకోకూడదండి, ఎందుకంటే వగరు వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాక మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి కొంచెం పసుపు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎంత వేసుకుంటే అంత పులుసు టేస్టీగా ఉంటుంది. ఇందులో కారం కన్నా మిర్చి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఎక్కువ ఉంటుందండి. నెక్స్ట్ మసాలా ఫ్రై అయిన తర్వాత చేపలు ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఎక్కువ కలిపారంటే ముక్కలు విడిపోతాయి. నెక్స్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఇలా ముక్కలు ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అవనిచ్చిన తర్వాత ఒక్కసారి మనం చేపలని ఇలా పైకి కిందకి అనుకున్నామంటే మసాలా అంతా ఈవెన్గా పడుతుంది అనమాట. మనం రెడీ చేసి పెట్టుకున్న చింతకాయ పులుసునైతే ఇందులో వేసుకోవాలి. తర్వాత మనం చేతితోటి ఇలా అనుకుంటే కనుక ఏమీ అడ్డు లేకుండా ఉంటుంది. లేకపోతే ఒక స్ట్రైనర్తో కూడా వేసుకున్నా సరే అందులోకి ఏమీ పిక్కలు అలాంటివి ఏమి పడకుండా ఉంటాయన్నమాట. ఒక్కసారి మనం సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు పులుసు అయితే మరుగుతుంది కదా. ఈ టైంలోనే ఉప్పు కారం సెట్ చేసుకోవాలి. ఇన్ కేస్ మనకి ఏదైనా సరిపోలేదు అనుకుంటే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ పులుసునైతే ఒక టెన్ మినిట్స్ అయితే మరగనివ్వాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పులుసు అయితే బాగా మరిగిందండి. సో ఆయిల్ అంతా పైకి తేలిందనమాట. అంటే ఇది ఆల్మోస్ట్ మరిగిపోయినట్టే, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇంకొకసారి మీరు ఫైనల్గా టేస్ట్ అది చెక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మరీ దగ్గర పడనివ్వకండి, మనకి ఈ రకంగా జ్యూసీగా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ. తర్వాత ఈ టైంలో మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టేస్ట్ అయితే ఫైనల్గా చెక్ చేశాను. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. సో అంతేనండి, చింతకాయలతో చేపల పులుసు చాలా ఈజీ అనమాట. ఎవరైనా బిగినర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you. Thank you for watching my video. Bye bye.